పిఠాపురంలో నిర్వహించుకోబోయే పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి సిద్ధమయ్యాం. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ప్రతి శాసనసభ, పార్లమెంట్ స్థానం స్థానం నుంచి అద్భుతమైన మెజార్టీతో గెలవడం అనేది ఎప్పుడు ఎవరు కూడా ఊహించలేరు. అది కేవలం ఒక విజయం అనేది ఒక పదవి కోసం అనేది కాదు, దాని వెనుక ఎంతో నిజాయితీ ఉంది. తెచ్చుకుని క్షేత్రస్థాయిలో అనేక సందర్భాల్లో మేము చేసిన కార్యక్రమాలు ప్రతిబింబించినాయి. ఈరోజు ఇంతమంది గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ప్రతి గ్రామంలో కూడా మాకు ఎన్నికైన సర్పంచ్లు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, పార్టీ వ్యవస్థ అనేది నిర్మాణం కొంచెం సమయం పట్టింది. అయినా కానీ ఒంటరి పోరాటంతో ఒక ఆలోచనతో pawankalyan గారు ఇంత దూరం తీసుకొచ్చారు. పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి మేమందరం కూడా మరొకసారి ప్రజలకి పునరంకితం అవడమే కాకుండా pawankalyan గారిని గెలిపించిన పిఠాపురం ప్రజలకి కృతజ్ఞత తెలుపుకుంటూ, మాతో నిలిచి జెండా మోసిన మా జన సైనికులు, వీర మహిళలు వాళ్ళందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేయడానికి కోసం ఒక ప్రయత్నం చేశాం. పద్నాలుగు కమిటీలు ఏర్పాటు చేశాం. దాదాపు నాలుగు వందల యాభై మందికి అందులో అవకాశం కల్పించి అనేక బాధ్యతలు అప్పచెప్పాం. ఒక ఆహ్వాన కమిటీయే రెండు వందల యాభై మంది సభ్యులతో ఏర్పాటు చేశాం. ఎప్పుడు లేని అనుకున్న దానికన్నా ఎక్కువగా సౌకర్యాలు కల్పించాలి, ఏర్పాట్లు చేయాలి, వచ్చిన ప్రతి అతిథిని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలనే భావన మా అందరిలో కూడా సమిష్టిగా ఏర్పడడంతో ఒక అద్భుతమైన కార్యక్రమంకి సిద్ధమయ్యాం. సామాన్యమైన విషయం కాదు, కానీ నాలుగు ప్రధాన రహదారుల పైన తిరిగి వెళ్ళేటప్పుడు కూడా భోజనం ఏర్పాట్లు చేయాలని మా గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కలిసికట్టుగా నిర్ణయం తీసుకుని వాళ్ళు ఆ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారి మనం చేపట్టే విధంగా ప్రజలకి అందుబాటులో ఉండడానికి కోసం చేస్తున్న ప్రయత్నం ఇది. ఖచ్చితంగా విలువలతో కూడిన రాజకీయ జీవితం, ఒక నమ్మకంతో ప్రభుత్వంలో మార్పు వస్తే జీవితాల్లో మార్పు వస్తే మార్పు వస్తుందనే నమ్మకంతో ప్రజలు ఏ విధంగా నిలబెట్టారో దాన్ని చేసి చూపిస్తాం. కూటమిలో మేము భాగస్వాములుగా ఉన్నందుకు రాబోయే రోజుల్లో చేయబోయే ప్రతి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి చేసి చూపిస్తాం. సంక్షేమం కూడా ఈ ప్రతి ఇంటికి చేరేటట్టు ఒక దృఢ సంకల్పంతో ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారు ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. రేపు ఖచ్చితంగా సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి సభ ప్రారంభం అవబోతోంది. అనేక కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాం. వీటితో పాటు రాజకీయ నాయకుల ప్రసంగాలు, అన్నిటికన్నా ముఖ్యం pawankalyan గారి కోరిక కోరిక మేరకు యువతకు యువతకు అవకాశం ఇమ్మని ఆయన చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా